The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కలెక్టర్ అంటేనే జిల్లాకి బాస్. కొందరు కలెక్టర్లు వినూత్న కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. కొందరు కలెక్టర్లు ప్రజల అభివృద్ధి కోసం మంచి మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మనసుల్లో ఎప్పుడూ నిలిచిపోతూ ఉంటారు. ఈ లిస్ట్ లో ఉన్నారే మన karimnagar collector Pamela Satpathy గారు. పమేలా సత్పతి గారికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎండోస్కోపీ నాజల్ సర్జరీ జరిగింది. మేడం ఈ నాజల్ సర్జరీ కోసం గవర్నమెంట్ హాస్పిటల్లో నాజల్ సర్జరీ చేయించుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సదుపాయాలు, ప్రముఖ డాక్టర్స్, మంచి వైద్య సిబ్బంది ఉంటారు. సో ఇక్కడ కూడా ప్రజలకి అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని చెప్పడానికి మరో నిర్వచనం అని చెప్పొచ్చు. కరీంనగర్ జిల్లా Collector Pamela Satpathy చేయించుకున్న ఈ nasal surgery, endoscopy nasal surgery. So madam ఈ నాజల్ సర్జరీ కోసం గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇక్కడ నాజల్ సర్జరీ చేయించుకోవడం జరిగింది. సో రాష్ట్రంలోనే అత్యంత అర్జెంట్ ఎండోస్కోపీ నాజల్ సర్జరీ ఇక్కడ జరిగిందంటూ కూడా government hospital, Karimnagar government hospital superintendent Veerareddy గారు కూడా తెలపడం జరిగింది. ఈ ఒక్క కార్యక్రమంతో మేడం మరోసారి ప్రజల మనసుల్లో నిలిచిపోయారని చెప్పొచ్చు. ఇంతవరకు మనం చూస్తే రాజకీయ నాయకుల పిల్లలు కానివ్వండి, కలెక్టర్ ఫ్యామిలీస్ కానీ వీళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ తీసుకున్నారు. బట్ ఇప్పుడు మేడం ఓన్గా నాజల్ సర్జరీ చేయించుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ సర్జరీ చేయించుకున్నారంటే ఇదొక గొప్ప విషయం అని చెప్పొచ్చు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య సదుపాయాలు ఎంత బాగున్నాయి, ఎంత మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు, అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలకి ఇది ఒక మెసేజ్ లాగా కూడా వెళ్తుంది. సో మొత్తానికి ఈ విషయంలో మనం karimnagar collector Pamela Satpathy గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అదేవిధంగా మేడం 2015లో ఐపీఎస్ గా సెలెక్ట్ అయ్యారు పమేలా సత్పతి గారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కరీంనగర్ కలెక్టర్ గా నియమితులయ్యారు పమేలా సత్పతి గారు. సో ఎన్నికల నిర్వహణాధికారిగా బాధ్యతలను సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు వినూత్న కార్యక్రమాలతో ప్రజల మనసుల్లో చోటు దక్కించుకుంటున్నారు పమేలా సత్పతి గారు. కొత్తగా అయితేనేంటి, కలెక్టర్ ఆఫీస్ లో గ్రంథాలయం ఏర్పాటు. కలెక్టర్ ని చూడడానికి వచ్చే విజిటర్స్ అందరూ కూడా చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. వివిధ కార్యక్రమాల కోసం కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, ఎక్కువ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి. అక్కడ చాలాసేపు టైం వేస్ట్ అవుతా ఉంటది. సో వాళ్ళందరి కోసం కూడా ఆ టైం వేస్ట్ అవ్వొద్దు, వాళ్ళు ఆ టైంని కూడా యూటిలైజ్ చేసుకోవాలంటూ కూడా వాళ్ళ కోసం ఒక లైబ్రరీ కూడా మేడం వినూత్నంగా ఆలోచించి ఏర్పాటు చేయడం జరిగింది. బడిబాట కార్యక్రమంలో అయితే ఏంటి, స్టూడెంట్స్కి అయితేనేంటి, ప్రతి ఒక్కటి మిడ్ డే మీల్స్ అయితేనేమిటి, అన్ని ప్రజలకు ఉపయోగపడేవి, స్టూడెంట్స్కి ఉపయోగపడేవి ఎప్పటికప్పుడు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలను అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లడంలో ఎప్పుడు కూడా ముందుంటారు మన karimnagar collector Pamela Satpathy గారు. సో అభివృద్ధి ధ్యేయంగా విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అనే నినాదంతో మేడం ఎప్పుడు కూడా అన్ని సేవా కార్యక్రమాల్లో ముందుండి ఎప్పుడు ముందుకెళ్తూ ఉంటారు. సో ఈ క్రమంలోనే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా బెస్ట్ మెరుగైన వైద్య సేవలు ఉన్నాయి, అంత మంచి డాక్టర్స్ ఉన్నారని ప్రజలకి ఒక మెసేజ్ లాగా ఇవ్వడానికి కూడా మేడం నాజల్ సర్జరీ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకోవడం జరిగింది. మనం ఇంతకుముందు కూడా కొంతమంది కలెక్టర్స్ని చూడడం జరిగింది. పెద్దపల్లి కలెక్టర్ కోయ హర్ష గారు కూడా వాళ్ళ మిసెస్కి డెలివరీ కూడా గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించడం జరిగింది. ఇలా రకరకాల వాళ్ళ ఫ్యామిలీస్ కోసము, సర్జరీస్ కోసము, వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ కోసము హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే కలెక్టర్స్ని ఇలా చూసాం. కానీ ఒక కలెక్టరే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాజల్ సర్జరీ చేయించుకుందంటే ఇది ప్రజలకు ఒక మంచి మెసేజ్. సో డెఫినెట్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా మంచి వైద్య సేవలు అందుబాటులో ఉన్నారు, మంచి వైద్య సిబ్బంది ఉన్నారు, చాలా అత్యాధునిక పరికరాలు ఉన్నాయి. సో డెఫినెట్లీ మీరు కూడా ఇలాంటి సేవల్ని తప్పకుండా వినియోగించుకోవాలని కోరుకుంటూ మరోసారి karimnagar collector Pamela Satpathyకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar.